ఎందుకంటే ఐదు సంవత్సరాల క్రితం మూడు వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఢిల్లీ అక్కడి నుంచి రైతు సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళంతా ఢిల్లీ చుట్టూ కూర్చొని దాదాపు పదమూడు నెలల పాటు ఉద్యమం చేసి వాళ్ళ రోజు, ఎందుకంటే మన రాజ్యాంగం ఆమోదించబడినటువంటి రోజు. ఈ రాజ్యాంగం ఏ రాజ్యాంగాన్ని అయితే మనం ఆమోదించుకున్నామో, ఏ రాజ్యాంగం అయితే ఇప్పుడు అమల్లో ఉందో, ఈ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ సారం మొత్తాన్ని కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం.
రావు గారు ఆల్ ఇండియా ఇప్పుడే మాట్లాడారు. ఆ ఏఐటియుసి రాష్ట్ర గౌరవాధ్యక్షులు, అట్లానే రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవపూడి రామ్ గారు, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి రాంబాబు గారు, అట్లానే గోపాల్ ఇప్పుడే అధ్యక్షులు వహించారు రైతు సంఘం నాయకులు. పండించిన పంటకు గిట్టుబాటు ధర గ్యారంటీ ఇవ్వండి. మీ యొక్క విధానాల వల్ల రైతాంగం అంతా అప్పుల పాలై ఉన్నారు. ఒకసారి అప్పుల్ని, రుణాల్ని మాఫీ చేయండి. ఇకనైనా గిట్టుబాటు ధర కల్పిస్తూ పార్లమెంటులో చట్టభద్రత కల్పించండి. ఈరోజు ప్రకృతి వైపరీత్యాలతోటి రైతు నష్టపోతూ ఉన్నాడు. పంటల బీమాని, సమగ్ర పంటల బీమాని తీసుకువచ్చి రైతాంగాన్ని ఆదుకోమని చెప్తూ ఉంటే ఈ విషయాలు ఏవి కూడాను మోడీ మాట్లాడట్లేదు. మోడీని బలపరిచేటటువంటి శక్తులు మాట్లాడటం లేదు. ఈరోజు రైతాంగం యొక్క ఏ ఒక్క పంటకి కూడా గిట్టుబాటు ధర లేదు. పత్తి, మిర్చి, పొగాకు, శనగ అన్ని పంటల యొక్క ధరలు కూడా పడిపోయినాయి. కనీస మద్దతు ధరలు అమలు కావటం లేదు. ఈ కనీస మద్దతు ధరలు అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఉంటే ఈరోజు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొంటానని హామీలు ఇవ్వటం తప్ప ఏ ఒక్కటి కూడా అమలు జరుగుతున్నటువంటి స్థితి లేదు. ఈరోజు సిసిఐలో ఎనిమిది వేల నూట పది రూపాయలకి పత్తి కొనుగోలు చేయాల్సి ఉంటే ఐదు వేల రూపాయలకి రైతు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అందుకనే సోదరులారా, రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో ముఖ్యంగా కౌలు వ్యవసాయం ఎక్కువగా సాగుతూ ఉన్నది. ఆ కౌలు రైతుల్ని గుర్తించి పెట్టుబడి సహాయం ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేసినటువంటి ప్రభుత్వం రెండు సంవత్సరాలైనా వారిని గుర్తించలేదు, ఇంతవరకు పెట్టుబడి సహాయం ఇవ్వలేదు.
నేను అడుగుతున్నాను, ఏ సిగ్గు పెట్టుకొని మీరు గ్రామాల్లో తిరిగి మీకోసం రైతన్న కార్యక్రమం నిర్వహిస్తారు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఏమి చెప్తున్నారు రైతులకి? పంటలు ఎలా పండించాలో చెప్తూ ఉన్నారా? ఉద్యానవన పంటలు ఏం చేయాలో చెప్తూ ఉన్నారా? అంతర్జాతీయ మార్కెట్లో ధరలు ఉన్నటువంటి పంటలు పండించమని చెప్తూ ఉన్నారా? ఎందుకని రైతుని ఆదుకునేదానికి మీరు రైతుని, కౌలు రైతుల్ని గుర్తించలేదని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పుడైనా ఈ రైతన్న మీకోసం కార్యక్రమంలో రైతుల్ని గుర్తించండి. మొదటి కౌలు రైతుల్ని, వారికి మీ యొక్క హామీ మేరకే ఇరవై వేల రూపాయల పెట్టుబడి సహాయాన్ని అందించండి. అప్పుడు మాత్రమే మీరు చెప్పేటటువంటి మాటలు రైతులు నమ్ముతారు. కానీ ఈ కళ్ళబల్లి కబుర్లు నమ్మే పరిస్థితిలో లేరు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అందుకే సోదరులారా, ఈ కౌలు రైతుల్ని ఆదుకునేదానికి వెంటనే సమగ్ర చట్టాన్ని తీసుకువచ్చి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో వేయాలని చెప్పేసి కౌలు రైతుల సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక రైతు సంఘాలే కాదు, కార్మిక సంఘాలు కూడా అనేకం ఈ రోజు ఇక్కడికి వచ్చి ఉన్నాయి. అందుకని పెద్ద ఉపన్యాసాలు చేసేటటువంటి టైం కూడా లేదు.
రాసుకొని దాన్ని ఆమోదం పొందిన రోజు. కానీ ఆ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మికుల గురించి, రైతుల గురించి, మహిళల గురించి చాలా హక్కులు పొందుపరిచారు. ఈ రోజున ప్రభుత్వాలు
గిట్టుబాటు ధర అనేటువంటి దాని మీద ఒక చట్టం చేయమన్నా చేయట్లేదు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయట్లేదు. దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు బీజేపీ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం ఈ రోజు ఎలా ఉన్నాయంటే చట్టాలు అమలు చేయట్లా, మనుశాస్త్రాన్ని అమలు చేస్తున్నారు. ఈ దేశం వెనుకపోతుంది, ముందుకు పోవాల్సింది. కాబట్టి ఈనాటి ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. మరో స్వతంత్ర పోరాటం ఈ దేశంలో జరగాలి. ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు పేద, దళిత, మహిళ, అలాగే అణగారినటువంటి ముస్లిం మైనార్టీలు, దళితులు, క్రైస్తవులంతా ఈ రోజున దాడులకు లోనవుతూ ఉన్నారు. రాజ్యాంగం సాక్షిగా రాజ్యాంగాన్ని అమలు చేయకుండా మనుశాస్త్రాన్ని అమలు చేస్తూ భారత ప్రజల మీద దాడి మోడీ చేస్తున్నాడు. ఇలాంటి విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు, కర్షకులు, వామపక్ష పార్టీలు, ప్రజాస్వామిక వాదులంతా కూడా ఈ సమ్మె చేయడం మంచి పరిణామం. ఇలాంటి పోరాటాలు ఇంకా పెద్ద ఎత్తున ఈ దేశంలో జరిగి ఈ ప్రభుత్వం మెడలు వంచాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ.
కార్మికులు, అసంఘటిత కార్మికులు, రైతుల సమస్య ప్రధానమైన ఎజెండాగా మనం తీసుకొని ఈరోజు ర్యాలీ నిర్వహించాం. అంటే ఈ ధర్నాలు కూడా ఇక్కడ మనం ఒకటే మాట్లాడాలి, అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్న వాళ్ళు ఏదైతే ఉన్నారో ఇవాళ వాళ్ళని ఈరోజు ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎందులోనూ గుర్తించని ఒక దుర్మార్గమైన దౌర్భాగ్య పరిస్థితి ఉంది. అట్లాగే రైతులు పదమూడు నెలల కాలం పెద్ద ఎత్తున పోరాటం చేసి ఏడు వందల యాభై మంది అమరత్వం తర్వాత కూడా
రైతులు క్షమాపణ చెప్పాడు పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోదీ. కానీ ఈరోజు సిగ్గు లేకుండా అవే పద్ధతిని అవలంబిస్తున్న ఫలితం మనందరికీ కనిపిస్తా ఉంది. అలాగే ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని మనం పెద్ద ఎత్తున ఉద్యమించి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులందరూ కూడా రాజీనామా చేసిన తర్వాత అది ఒక గుణపాఠంగా తీసుకున్న ఇందిరాగాంధీ శంకుస్థాపన చేసిన స్టీల్ ప్లాంట్ ఇవాళ మరి ప్రైవేటీకరణ చేయడానికి నరేంద్ర మోడీ సన్నద్ధమవుతున్నాడు. మరి ఇవాళ బేషరతుగా మద్దతిస్తున్నది ఇక్కడ మూడు పాలక పార్టీలు, బీజేపీ కావచ్చు లేదా పవన్ కళ్యాణ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు సిగ్గు లేకుండా మేము ఈ ప్లాంట్ను కాపాడుతామని ఎన్నికల వాగ్దానం చేసిన వీళ్ళు ఈరోజు అమ్మకానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మరి విశాఖపట్నం సదస్సులో మాట్లాడిన చంద్రబాబు కార్మికులు పని చేయకుండా ఇళ్లలో ఉంటే జీతాలు తీసుకుంటారా అనే ఒక దౌర్భాగ్యమైన ఉపన్యాసం చెప్పిన పరిస్థితి మనందరం విన్నాం. కాబట్టి ఇక్కడ మనం ఒకటే గుర్తించాలా, ఏదైతే భారతదేశంలో నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా ఎన్నికైన పాలక పార్టీలు ఉన్నాయో, చంద్రబాబు కావచ్చు, లేదా దయానిధి మారన్ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, మరి జార్ఖండ్ కావచ్చు, ఈ రాష్ట్రాలన్నీ కూడా ఇవాళ మరి నిలబడి ఈ కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వీటిని పాత పద్ధతిని అమలు చేసే ఒక సుదీర్ఘ ప్రక్రియను ప్రారంభించాలి. ఇలా వాళ్ళు ఒకటి చెప్తున్నారు, చంద్రబాబు అందరికన్నా ముందే ఎనిమిది గంటల పని పదమూడు గంటలు చేస్తూ లేదా పన్నెండు గంటలు చేస్తూ మరి పోయిన నెల పంతొమ్మిది తేదీ అసెంబ్లీలో తీర్మానం చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఈ పరిస్థితుల్లో మనందరం కూడా చంద్రబాబు చేస్తున్న, ఎందుకంటే చంద్రబాబు అట్లాగే పవన్ కళ్యాణ్ ఈరోజు హిందూ మతోన్మాద శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేయకుండా వాళ్ళకు మూడికలు చేస్తూ నరేంద్ర మోదీ సంఖ్యలాగుతున్న చంద్రబాబు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఇవాళ మనందరం పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అట్లాగే స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవడం అనేది రైతాంగ కార్మిక సంఘ బాధ్యతగా కనీసం గుర్తించి పెద్ద ఎత్తున ఉద్యమించాలని ఈ మొత్తం ఉద్యమంలో ప్రగతిశీల కార్మిక సమాఖ్య భాగస్వామిగా ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు.